హలో అండి, ప్రతి మహిళకు డైలీ లైఫ్లో ఉదయం నుంచి సాయంకాలం దాకా కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలని అలాంటి టిప్స్ అయితే కొన్ని వీడియోలో చూస్తామా. ప్రతి మహిళకు కూడా ఉపయోగపడుతుంది వీడియో అయితే. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. మనము సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఒక్కసారి అయితే చిల్లీ పౌడర్ అయితే వేసుకొస్తాం, మిరపపొడి అయితే వేసుకొస్తాము. అయితే అయితే ఒక్కొక్కసారి అయితే పురుగులు పడిపోతుందని ఈ మిరపపొడి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. నాదైతే తక్కువ మోతాదులో ఉందని కొంచెంగా వేసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులో ఉంటే సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకొని బాక్స్ క్లోజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ టూ, మనము బెండకాయలు మసాలా కర్రీ, బెండకాయలు తాలింపు అయితే చేసుకుంటాము. అప్పుడు ఇలా కట్ చేసుకున్నప్పుడు జిగురు ఎక్కువగా ఉంటుందని ఈ జిగురు పోవాలైతే ఇలా చేయండి. చూడండి ఎలా ఉందో జిగురు, ఎక్కువగా జిగురు ఉంది. ఈ జిగురు పోవాలైతే ఇలా చేయండి. చూడండి, ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకోండి, లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. ఇలా లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత ఇలా అయితే బాగా కలుపుకోండి. బెండకాయలు చూడండి ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత అయితే బెండకాయలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే జిగురు లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ అయితే కొంచెంగా ఒక చిటికెడు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకుంటే జిగురు లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాము. ఆ టిప్ త్రీ, అగరబత్తులు ఉంటుందని అగరబత్తులు ఒక టూ ఉంటే తీసుకొని చూడండి నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. చూడండి, ఇలా అంటే పౌడర్ లాగా వస్తుంది. ఇలా అయితే అనుకోండి, ఇలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. చూడండి, ఇప్పుడైతే ఇలా అనుకున్న తర్వాత బిర్యానీ ఆకు వంటలకు విసేస్తుందని ఆ బిర్యానీ ఆకు ఉంటే ఒకటి తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా అయితే చేసి వేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక పాత ప్లేట్ ఉంటే తీసుకోండి. తర్వాత ప్లేట్లో అయితే వేసుకోండి బిర్యానీ ఆకు, అగరబత్తి పౌడర్. చూడండి, ఇప్పుడైతే వెల్లుల్లి పొట్టు అయితే వేస్ట్గా పడేస్తున్నారా, ఇలా అయితే యూజ్ చేసుకోండి. చూడండి, వెల్లుల్లి పొట్టు అయితే ఇలా వేసుకోండి. బిర్యానీ ఆకు, అగరబత్తు, అగరబత్తి పౌడర్. చూడండి, బిర్యా వెల్లుల్లి పొట్టు అయితే ఇలా వేసుకోండి. ఇప్పుడు కర్పూరం అయితే ఒక టూ తీసుకోండి. కర్పూరం తీసుకున్న తర్వాత ఇలా పౌడర్ లాగా అయితే చేసి వేసుకోండి.
ఇప్పుడైతే అంటించుకోండి. ఒక మ్యాచ్ బాక్స్ తీసుకొని అయితే అంటించుకోండి. సాయంత్రం అయితే ఇప్పుడైతే వర్షాకాలం దాని దోమలు ఎక్కువగా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది చూడండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. తర్వాత అయితే కడప దగ్గర ఇలా పెట్టండి. ఇలా పెడితే దోమలు ఎక్కువగా ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ ఫోర్, మనము నెలకు ఒకసారి అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటాం. చూడండి ఎలా ఉందో, ఎక్కువగా జిడ్జిడ్డుగా గలీజ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అయితే ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వంట సోడా, ఇడ్లీ సోడా అయితే యూజ్ చేస్తాం దాన్ని. ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. సాల్ట్ తీసుకున్న తర్వాత విమ్ సోప్ అయినా తీసుకోండి, లేకపోతే విమ్ జెల్ అయినా తీసుకోండి. చూడండి, విమ్ జెల్ అయితే కొంచెంగా తీసుకోను, విమ్ జెల్ లేకపోతే విమ్ సోప్ అయినా తీసుకోండి. విమ్ జెల్ తీసుకున్న తర్వాత వాటర్ అయితే కొంచెంగా పోసుకొని ఒక స్పూన్ తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే ఒక క్లాత్ తీసుకొని అయితే ఇలా తుడుచుకొని చూడండి. ఒక క్లాత్ అయితే తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఇలా తుడుచుకోండి. ఎంత డస్ట్ ఉన్నా కూడా జిడ్డు పట్టినా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే తుడుచుకున్నాను. తుడుచుకున్న తర్వాత మంచినీటి అయితే తీసుకోండి. మంచినీళ్ళు తీసుకొని మరో టైం అయితే తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడు మంచినీళ్ళు అయితే మరో టైం అయితే తుడుచుకోండి. ఎంత డస్ట్ ఉన్నా, ఎంత జిడ్డు పట్టిన ఫ్రిడ్జ్ ఉన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చూడండి. ఇప్పుడైతే క్లీన్ చేసుకున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు రైస్ బ్యాగ్ ఉంటే తీసుకోండి. వేస్ట్కి పడేస్తున్నారా, రైస్ బ్యాగ్ ఉంటే తీసుకోండి. తర్వాత ఒక సిజర్ తీసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. వేస్ట్గా పడేస్తున్నారా, రైస్ బ్యాగ్ అయితే ఇలా అయితే రివ్యూ చేసుకోండి. చూడండి ఇప్పుడైతే కట్ ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ప్లేట్ ఉంటుందని ఆ ప్లేట్ అయితే తీసుకోండి. చూడండి ఇలా ప్లేట్ ఉంటుందని ఇదైతే తీసుకోండి. ఇలా పెట్టుకొని ఇది సమానంగా కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయినా కట్ చేసుకోండి. మన చూడండి ఇలా అయితే ఇప్పుడు కట్ చేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ నుంచి లాస్ట్ దాకా చూడండి. చూడండి ఇప్పుడైతే ఇలా అయితే కట్ చేసుకోండి. ఇదైతే సమానంగా ఉండాలి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా కట్ చేసుకోండి. మనము మార్కెట్లో ఎక్కువగా డబ్బులు ఇస్తాం దాన్ని ఇలాంటి కవర్లు ఎక్కువగా తీసుకుంటాము. ఇంట్లోనే హోమ్ మేడ్గా ఇలా అయితే కట్ చేసుకోండి. వేస్ట్గా పడేస్తున్నాను రైస్ బ్యాగ్ అయితే ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. డబ్బులు అయితే సేవ్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే సమానంగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఇదైతే మనీ సేవ్ అవుతుంది టిప్స్ చూడండి, ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే ఒకసారి వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇలాంటి కవరు ఇంట్లోనే తయారు చేసుకున్నాం చూడండి.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇలా అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా అయితే వేసుకోండి, చాలా అందంగా కూడా కనిపిస్తుందని. మనం ఇంట్లో ఉండే రైస్ బ్యాగ్ బట్టి చూడండి ఎన్ని ఉపయోగాలు ఎన్ని లాభాలు చూడండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత చాలా అందంగా కనిపిస్తుంది. కవరే లేకపోతే కూడా ఇదే చాలా అందంగా కూడా కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe friends. మరో వీడియోలో కలుస్తామా? Thank you for watching.